ప్రేమికుడు He'sAnEx ధారావాహిక 15వ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. ఆమె సమస్యల్లో ఉందని తెలుసుకుని సహాయం చేయాలనుకుంటున్నట్లు భార్యతో చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. తల్లి సలహా మీద సంయమనం పాటిస్తుంది. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతీని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. ప్రతిరోజు తనని మానసికంగా హింసించేవాడని చెబుతుంది. పార్వతి విషయంలో తన తల్లిదండ్రుల సహాయం తీసుకుందామంటుంది గిరిజ. ఇద్దరూ వాళ్ళ దగ్గరకు వెళ్తారు. పార్వతి సమస్యను వివరిస్తారు. సానుకూలంగా స్పందిస్తారు వాళ్ళు. ఇక ప్రేమికుడు ధారావాహిక 15వ భాగం వినండి. ఇది ఓ ఆప్షన్, బట్ ఇదే గుడ్ ఆప్షన్ తేల్చేశాడు నాగేశ్వరరావు. అప్పుడే రాగిణి అక్కడికి వచ్చింది. మమ్మీ చాక్లెట్ ఇవ్వవా? గిరిజని ముద్దుగా అడిగింది. మమ్మీ ఏమైనా ఉన్నాయా? అడిగింది సరళని గిరిజ. నిన్న చెప్పావుగా ఈరోజు వస్తున్నట్లు. నిన్ననే పాపకై డాడీ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు చెప్పింది సరళ. గిరిజ లేచింది. రాగిణితో ఫ్రిడ్జ్ వైపు కదిలింది. తర్వాత సరళ లేస్తూ లంచ్ తయారు చేయాలి, లంచ్ తర్వాత మాట్లాడుకుందాం చెప్పింది. కూర్చో, హోటల్కు వెళ్దాం, చాలా రోజులైంది కూడా చెప్పాడు నాగేశ్వరరావు. Thanks daddy. Wrapper తీసిన చాక్లెట్ని ఇచ్చి బాల్కనీ వైపు రాగిణిని పంపించేసి అప్పుడే అక్కడికి వచ్చిన గిరిజ సరదా పడుతోంది. డన్ తల్లి, వెళ్దాం కూర్చో చెప్పాడు నాగేశ్వరరావు. ఆ వెంబడే వాట్ అల్లుడు గారు, హోటల్ మీల్స్ టేస్ట్ చేద్దామా శేషగిరిని అడిగాడు. తప్పక అనేశాడు శేషగిరి. ఆయన దేనికి వంకలు పెట్టరు నవ్వింది గిరిజ. అందుకే నీ ఆటలు సాగుతున్నాయి చురక పెట్టింది సరళ సరదాగా. వాళ్ళు నవ్వుకున్నారు. అప్పుడే సరళ లేచి జస్ట్ ఏ మినిట్, స్వీట్స్ ఉన్నాయి, తింటూ మాట్లాడుకుందాం అటు వెళ్ళింది. నీకోసమేరా, నీకిష్టమని తెచ్చిపెట్టాను చెప్పాడు నాగేశ్వరరావు గిరిజతో. పాలకోవాలా అడిగింది గిరిజ. మరి అంతేగా నవ్వాడు నాగేశ్వరరావు. పాలకోవా పీసులతో ఉన్న ప్లేట్ని తెచ్చి టీపాయ్ మీద పెట్టింది సరళ. Thanks daddy చెప్పింది గిరిజ ఒకటి తీసుకుంటూ. అమ్మాయి, మీ నాన్నకి మరీ చెప్పి నీకోసమే తెప్పించింది నేను, ఆ thanks నాకు చెప్పు నవ్వింది సరళ. Thanks mummy Girija అనేసింది మరోటి తీసుకుంటూ. శేషగిరి వీటన్నిటికీ అన్నట్లు పెద్దగా నవ్వేశాడు.
వాళ్ళు పాలకోవాలు తింటూ మాటలు తిరిగి మొదలుపెట్టారు. మనం రకరకాలుగా ఆలోచించే బదులు ఆ అమ్మాయికి జరిగే నష్టం జరిగిపోయింది. వాళ్ళని కలపడం దండగా. విడాకులు తీసుకుని పార్వతికి మరో మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే పోలే, ఆ వెధవ వైపు ఆలోచన ఎందుకు అనేసింది సరళ. పార్వతి ఆలోచన ఇంచుమించు ఇలానే ఉంది. మాత్రం తిరిగి పెళ్లి మాట ఎత్తలేదు. భర్తకి బుద్ధి చెప్పి అతనికి దూరమవ్వాలని అనుకుంటుంది చెప్పింది గిరిజ. మళ్లీ పెళ్లి కుదరంది, మా ఊరి వాళ్ల రీతులు వేరు కలగజేసుకున్నాడు శేషగిరి. విడాకులకు కారణాలు చూపాలి. జరిగిన అకృత్యాలు ఆ భార్యాభర్తల మధ్యవి, వాటిని బయలు చేయడం ఆ పార్వతికి సాధ్యం పడనిది చెప్పాడు నాగేశ్వరరావు. ఆ వెంబడే అందుకే సైకియాట్రిస్ట్ వైపు మొగ్గాను. ఆయన ద్వారా దట్ కుమార్ని మార్చవచ్చు, లేదా ఆ కుమార్ బలహీనతను పసిగట్టవచ్చు. అప్పుడు నయానా భయానా పద్ధతులు చేపట్టవచ్చు చెప్పాడు. మీరు అనేస్తున్నారు కానీ అది చాలా పెద్ద ప్రాసెస్ కదండి, వ్యయ ప్రయాసలు అవసరమా? మరోసారి తన వాదనకు మొగ్గింది సరళ. లేదమ్మా, డాడీ చెప్పింది బాగుంది, ముళ్ళుని ముళ్ళుతోనే తీయగలం, ప్రయత్నిద్దాం చెప్పింది గిరిజ. అప్పుడే శేషగిరి కలగజేసుకున్నాడు. నాదో ఆలోచన అన్నాడు. చెప్పండి అంది గిరిజ. మనం పోనీ నేను వెళ్ళి ఆ కుమార్ని కలిసి పార్వతీ తరఫున డైరెక్ట్గా అప్రోచ్ అయితే ఏదో తేలుతుందిగా చెప్పాడు శేషగిరి. ఏమైనా బిడ్స్ కొడితే, నేనలా ఏమీ చేయలేదని ఆ కుమార్ తిరగబడితే అప్పుడు పార్వతీ పరిస్థితి ఏమిటి అంది గిరిజ. ఆ నలుగురి మధ్య కొద్దిసేపు మాటలేవు. అప్పుడే గుర్తొచ్చినట్లు, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, పార్వతి మాకు అందించింది అని మనం అబద్ధమాడి అవి మన దగ్గర ఉన్నట్లు వాణ్ణి నమ్మించి వాణ్ణి బెదిరించగలిగితే బాగుంటుందేమో అన్నాడు శేషగిరి. గుడ్, ఇది మంచి చేస్తే అనేసింది సరళ. అక్కడికి వెళ్ళి అతన్ని కలిసి ఇంత చేయడం సాహసమే అయినా మంచిదే, కానీ అలా చేయగలిగింది ఎవరు అన్నాడు నాగేశ్వరరావు. నేను ఆల్రెడీ చెప్పాగా చెప్పేశాడు శేషగిరి. మీరా? మీరు ఇంత చేసి పెట్టగలరా? గిరిజ జంకుతోంది. రిజా, నువ్వు నాకు కాన్ఫిడెన్స్ అయితే నేను చేసేస్తా చెప్పాడు శేషగిరి భార్యనే తదేకంగా చూస్తూ. ఆ వెంబడే నువ్వు దన్ను అయితే నేను పాకేస్తాను చెప్పాడు. గిరిజ చిన్నగా నవ్వగలిగింది. కానీ వెంబడే ఏమీ చెప్పలేదు. భర్తని చూసింది. అతడు తననే చూస్తున్నాడు. శేషగిరి చూపుల్లోని పట్టుని గుర్తించాక ప్రయత్నించండి అనేసింది గిరిజ. ప్రతి అంశంలో మీకు మేము అందుబాటులో ఉంటాం. మంచి పనే, అమ్మాయి చెప్పినట్లు ప్రయత్నించండి చెప్పాడు నాగేశ్వరరావు. ధైర్యే సాహసే విజయం అనేసింది సరళ. మమ్మీ, ధైర్యే సాహసే లక్ష్మి అంటారేమో నవ్వింది గిరిజ.
మా అల్లుడుగారి కోసం మార్చాం. సరళ కూడా నవ్వేస్తోంది. అరే లేవండి, 1:30 అయింది, లంచ్కి వెళ్దాం లేచాడు నాగేశ్వరరావు. ఆ తర్వాత పావు గంటలోనే రాగిణిని తీసుకుని వాళ్లంతా కారులో హోటల్కు బయలుదేరారు. దారిలో ఉండగా అప్పలస్వామి నుండి శేషగిరికి ఫోన్ వస్తోంది. ఆ కాల్కి అటెండ్ అయి మాట్లాడాక కాల్ కట్ చేశాడు శేషగిరి. రిజా, నాన్న ఫోన్ చేసి చెప్పారు చెబుతున్న భర్తకు అడ్డై, మెకానిక్ మోటారు బాగు చేసేశాడు, మోటార్ బాగుంది అంతేగా నవ్వుతోంది గిరిజ. ఆ వెంబడే ఫోన్లో ఇటు మీ మాటలతో విషయం నాకు తెలిసిపోయిందండి చెప్పింది. ఏమైనా నేను నీకు చెప్పాలిగా చెప్పాడు శేషగిరి. సంతోషం ప్రభు గమ్మత్తుగా అంది గిరిజ. దాంతో శేషగిరితో పాటు డ్రైవింగ్ చేస్తున్న శేషగిరిరావు, ఫ్రంట్ సీట్న ఉన్న సరళ ఒకరిని ఒకరు చూసుకున్నాక చక్కగా నవ్వుకున్నారు. కారు సాఫీగా హోటల్ వైపుకు పోతోంది. రాత్రి ఇంట్లో లంచ్ తర్వాత తమ ఇంటి నుండి తిరిగి వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్న శేషగిరితో, అల్లుడుగారు, ఆ కుమార్ని మీరు కలవకముందు ఆ పార్వతీతో మాట్లాడండి, తన అభిప్రాయం ముఖ్యం చెప్పాడు నాగేశ్వరరావు. అలా అంటారా అన్నాడు శేషగిరి. మరే తన ఆలోచన ఎలా ఉంటుందో మరి అన్నాడు నాగేశ్వరరావు. అప్పటికే శేషగిరి మోటార్ సైకిల్ ఎక్కి ఉన్నాడు. రాగిణిని భర్త ముందు ఫ్యూయల్ ట్యాంక్ మీద గిరిజ కూర్చుండబెడుతోంది. బై తల్లి, మనవరాలు బుగ్గగిల్లి చెప్పింది సరళ. బై అమ్మమ్మ, రాగిణి చేయి ఊపింది. ఆ వెంబడే బై తాత అంది. నాగేశ్వరరావు సరదాగా ఊగిపోతూ బై రా అన్నాడు మనవరాలి భుజం తడుతూ. మరి బయలుదేరదామా? భర్త భుజం మీద చేయి వేసింది గిరిజ. చిన్నగా నవ్వుతోంది. యా యా అనేశాడు శేషగిరి. ఆ వెంబడే సరే అంకుల్, నేను పార్వతీతో మాట్లాడతాను, తిరిగి మీతో మాట్లాడతాను చెప్పాడు. సరే బై బాబు అనేశాడు నాగేశ్వరరావు. కొద్దిగా వెనక్కు తగ్గాడు. గిరిజ మోటార్ సైకిల్ ఎక్కుతోంది. బై ఆంటీ చెప్పాడు శేషగిరి సరళతో. సరే బాబు జాగ్రత్త. తను 2 అడుగులు వెనక్కు వచ్చేసింది. సరే మమ్మీ, సరే డాడీ. గిరిజ మోటార్ సైకిల్ మీద భర్త వెనక కూర్చుంది. కూతురు మీదకి తన అరచేయి వచ్చేలా భర్త నడుము చుట్టూ పట్టులా చేయి తిప్పింది. ఆ మోటార్ సైకిల్ కదిలింది. అది వీధి మలుపు తిరిగాక నాగేశ్వరరావు సరళ ఇంట్లోకి హాయిగా నడిచారు. తమ గదిలో పడుకుంటున్నప్పుడు రేపా పార్వతీతో మాట్లాడతారు చెప్పింది గిరిజ. ఆ వెంబడే అవును, గ్రామదేవత పండక్కి ఆ కుమార్ రాలేదు, బహుశా వీళ్లు పిలుపు చేయలేదా లేక అతను రాలేదా తన సంశయం వ్యక్తపరిచింది. అవునుగా, మనం పార్వతీని అడగనేలేదు అన్నాడు శేషగిరి. పార్వతీకి ఫోన్ చేస్తారుగా, అడగండి చెప్పింది గిరిజ. రాగిణి వాళ్ళిద్దరి మధ్య కదులుతోంది. గిరిజ ఒత్తిగిల్లింది. రాగిణిని జోకొడుతోంది. అర నిమిషం తర్వాత శేషగిరి భార్య వైపు ఒత్తిగిల్లాడు.
ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 16వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.